Blue colour marble effect ఎట్లా చేయాలో నేను మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తా స్టెప్ బై స్టెప్. ఈ గోడ మనం చేస్తున్నాం, దానికోసం ఆర్కలకు పుట్టి ఇది వచ్చేసి రాయల్లో తీసుకొచ్చిన టింట్, ఇది సెవెన్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఈ టింట్ కోడ్ అనమాట. దీన్ని మనం ట్రావెల్ అండ్ స్క్రాపర్ తోటి ఒక కోడ్ గోడ మీద మొత్తం ఎక్కియాలి, బాగా పల్స ఎక్కియాలి, ఓకేనా. ఎత్తు అస్సలు ఎక్కియద్దు. ఎక్కించినాక ఆరనియాలి. ఆరిపోయిన తర్వాత పేపర్ కొట్టాలి. ఇక్కడ నేను థౌజండ్ నెంబర్ మిషన్ పేపర్ వాడుతున్నా ఈసారి. ఇంతకుముందు అంటే హ్యాండ్ పేపర్ కొట్టుకుని ఇప్పుడు మిషన్ పేపర్ థౌజండ్ నెంబర్ వాడేసి మొత్తం కొట్టేస్తున్నా. ఇది ఎందుకు కొడతా అని చెప్పంటే కొంచెం ఇటు చూడండి, హెచ్చు తగ్గులు కానీ అట్లా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా, అవి ఈవెన్ అయిపోతాయి అనమాట. అక్కడ చూడండి ఒకటి మొత్తం వైట్గా అయిపోయింది, అది చాలా హెవీగా ఉందన్నమాట. అప్ అండ్ డౌన్ అవన్నీ క్లియర్గా వాళ్ళకి లెవెల్ అయిపోయినాయి. ఇప్పుడు మిరాజ్ గారిని వీడియో తీయరా అని చెప్పంటే వీడు వీడియో తీయకుండా ఎక్కడ ఆలోచించకుండా కూర్చుంటున్నాడు. నేను అప్పటికే ఇక్కడ మెటీరియల్ కలిపేసిన. ఈ మెటీరియల్ కలిపిన అని చెప్పంటే ఇప్పటిదాకా సెవెన్ ఫోర్ ఫైవ్ ఫోర్ tint అయితే ఉందో దాన్ని మనం కలర్లో కలిపినాం కదా, ఇంకొంచెం ఏంటంటే సపరేట్ కవర్లో తీసుకొని ఇక్కడ చూపించినట్టు పెట్టేసుకున్నాం. జస్ట్ ఓన్లీ టింటే అది, ఓకేనా. ఆ టింటు ఇంతకుముందు కలిపిన మనం ఈ పేస్టు, మళ్ళీ కొంచెం వైటు, మళ్ళీ ఇక్కడ టింట్ ఉంది కదా, ఈ టింట్ డైరెక్ట్ టింట్ అనమాట. దీన్ని తీసుకొని ఇట్లా పెట్టి మిక్స్ చేసుకున్నా. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం ఈ వాల్ మీద ఇక్కడ అప్లై చేస్తున్నమాట. ఫుల్ టు ఫుల్ వాల్ ఇదే కాదు, కానీ ఏంటని చెప్పంటే కొంచెం కస్టమర్కి ప్యాటర్న్స్ కావాలన్నమాట. ఆ ప్యాటర్న్ ప్రకారం నాకు చూపించారు ఇట్లా కావాలని చెప్పని వాళ్ళ దగ్గర ఒకటి త్రీ డీ ఇమేజ్ ఉందన్నమాట. ఆ ఇమేజ్ ప్రకారం ఇక్కడ ఈ విధంగా రావాలి. ఇది దాన్ని నేను ఈ విధంగా ఇక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత అటు సైడ్కి ఏమో వైట్ రావాలి, అంటే వైట్ అండ్ లైట్గా యాష్ రావాలన్నమాట. ఇక్కడ వైట్ అండ్ యాష్ కలిపేసుకొని ఇక్కడ కొంచెం ఇంకొక ఏంటంటే ఒక లేయర్ టైప్ రావాలన్నమాట. ఇటు ఇటు మీకు వాళ్ళ త్రీ డీ ఇమేజ్ చూపిస్తా.
ఇది.
వాళ్ళ ఇమేజ్ ఇది లివ్ స్పేస్ అనే కంపెనీ వాళ్ళ ఇంటీరియర్ వర్క్ ఇది. ఇది మనం చేస్తున్నాం ఇక్కడ. అయితే వాళ్ళు చూపించిన డ్రాయింగ్లో ఉన్న స్ట్రోక్స్ మాదిరి మనం తీసుకొని రావాలి. ఎగ్జాక్ట్ అయితే రావు, బట్ ఏంటని చెప్పంటే కంపల్సరీ వచ్చేస్తాయి అనమాట. ఎగ్జాక్ట్ అని చెప్పంటే ఆ కలర్ కాంబినేషన్ ఉంటే ఆ స్ట్రోక్స్ మాత్రం రావు, కానీ ఆ ప్యాటర్న్ ఎట్లయితే ఉందో ఇప్పుడు ఏబిసిడి అనే వర్డ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్ రాయొచ్చు, కానీ ఆ వర్డ్స్ మన స్టైల్స్ ఉంటాయి కదా, స్టైల్స్ రాలేమన్నమాట. బట్ ఏంటని చెప్పంటే ఎగ్జాక్ట్గా ఆ స్టైల్ వరకు మనం దగ్గరికి తీసుకెళ్ళొచ్చు అండ్ అవే వర్డ్స్ తోటి ఆ విధంగా మనం ఈ Marble Effect చేస్తాం. అంటే నేను మీకు చెప్పింది అర్థమైంది కదా. కొంచెం చూడండి, సేమ్ స్ట్రోక్స్ మనం తీసుకొచ్చినాం ఆల్మోస్ట్. అండ్ ఇక్కడ మళ్ళీ నేను శాండింగ్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి ఫోర్ పేపర్స్ శాండింగ్ వాడుతున్నా. ఏమేం పేపర్స్ వాడతాను, ఎట్లా ఎట్లా వాడతాను అని చెప్పడానికి ఒక ఫుల్ వీడియో అయితే డైరెక్ట్గా ఉంది. అది కింద మీకు నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. ఎన్ని పేపర్స్ వాడతాను, ఏ పేపర్స్ వాడతాను, ఎంతసేపు కొడతాం అనేది. ఆ తర్వాత ఇక్కడ మనం వ్యాక్స్ ఎక్కిచ్చేస్తున్నాం. వ్యాక్స్ ఎక్కిచ్చేసి ఇక్కడ మనం బఫింగ్ చేస్తాం. బఫింగ్ చేయడానికి మనం టూ టైప్స్ ఆఫ్ ప్యాడ్స్ వాడతాం. ఫస్ట్ వచ్చేసి స్పాంజ్ ప్యాడ్. ఈ స్పాంజ్ ప్యాడ్ అయిపోయిన తర్వాత కాటన్ ప్యాడ్ వాడతాను అనమాట. స్పాంజ్ ప్యాడ్ మొత్తం కొట్టేసుకుంటాను నేను. బట్ అంటే ఇక్కడ చిన్న శాంపుల్ వాళ్ళు చూపించడానికి మాత్రం ట్రై చేసిన మీకు. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీద ఫుల్ వాల్ స్పాంజ్ ప్యాడ్ అయితే కంపల్సరీ కొడతాం అనమాట. ఈ విధంగా మనం మార్బుల్ ఫినిషింగ్ తీసుకురావడానికి టూ టైప్ ఆఫ్ స్పాంజ్ ప్యాడ్లు వాడతాము and four type of papers వాడతాం. అవన్నీ ఎట్లా చేస్తామని చెప్పని ఒక ఫుల్ వీడియో అయితే ఉంది డిస్క్రిప్షన్లో, ఒకసారి పోయి చెక్ చేసి చూడండి.
ఆ వీడియో హిందీలో ఉంది. బట్ ఇక్కడ ఏంటని చెప్పండి, ఆ ప్యాటర్న్ వాళ్ళు చూపించినట్టు ఎగ్జాక్ట్ వచ్చిందా లేదా మీరు నాకు కామెంట్ చేసి కూడా చెప్పండి.